లేదు,
హాయ్ అండి, నేను మీ Geetha.
ఏమి
చూడండి ఫ్రెండ్స్, నేనైతే రెండు అయితే లాంగ్ ఫ్రాక్స్ అయితే నిన్న స్టిచ్చింగ్ అయితే చేసేసిన.
ఆ నాకు
చూడండి, ఫుల్ గేరా లాంగ్ ఫ్రాక్ అంబ్రిల్లా అంబ్రిల్లా కటింగ్ అయితే చూపించిన కదా.
చాలా దానికి కూడా రామాచార్య రామాచార్య
ఇది నిన్న అదే ఇది అనమాట స్టిచ్చింగ్ అయితే చేసిన.
లిటరల్లీ చెప్పాలంటే
పై బాటమ్ ఇది ఇట్లా వచ్చేసింది అనమాట. హ్యాండ్స్కి హ్యాండ్స్ డిజైన్ వచ్చేస్తే హ్యాండ్స్ తీసేసి ఇక్కడ బాడీ పార్ట్కి అయితే తీసేసిన నేను.
కూడా మీకు చాలా మీకు లేదు నన్ను మీతోనే
రౌండ్ నెక్ అయితే పెట్టేసిన.
నాకు తెలుసు. నా నా పాయింట్ ఒకటే, మీరు
ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ పెట్టేసి ఫుల్ హ్యాండ్స్ అయితే పెట్టేసిన అనమాట.
మీరు ఎక్కడ ఉంటే నాకు వేరే
చూడండి, ప్లెయిన్ వచ్చేసింది. ఇదేమో హ్యాండ్స్కి ఇస్తారు కదా, హ్యాండ్స్కి ఇచ్చిన భాగం వచ్చేసి ఇక్కడ ముందర భాగానికి అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసిన అనమాట.
సంచలనంగా ఉంటే
ఇట్లా వచ్చేస్తుంది మొత్తం ఫుల్ గేరా లాంగ్ ఫ్రాక్,
ఉందని తెలిసినా కూడా మీరు తీసుకుంటే బాగుండేమో అని నేను చాలాసార్లు బాధపడ్డాను.
ఫుల్ గేరా వన్ సైడ్,
మీకు వచ్చినప్పుడు మీకు
ఇది వన్ సైడ్. ఇది బ్యాక్ అయితే నేను ఇట్లా థ్రెడ్స్ అయితే పెట్టుకున్నాను అనమాట.
అదే
బ్యాక్ అయితే ప్లెయిన్ వచ్చేసింది, ముందుకైతే డిజైన్ అయితే వచ్చేసింది.
కొంచెం
అలా హ్యాండ్స్ హ్యాండ్స్కి వచ్చేది ఇక్కడ ముందు భాగానికి అయితే వేసుకున్నాను నేను.
సెకండ్ సెకండ్
శారీ అనమాట ఇది. స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే చాలా బాగా అనిపిస్తున్నాయి ఫ్రాక్స్ అయితే. చాలా చాలా అయితే నాకైతే చాలా బాగా నచ్చినాయి.
అదే అన్నా నా
ఇది ఇంకో మోడల్,
టోటల్లీ బట్ నా క్యారెక్టర్ అర్థమైతే నా అవసరం ఒక్కసారి వచ్చిందంటే అంత ఆలోచన జరిగాక ఇంటికి నామినేషన్ దాకా తీసుకురాకపోతే చూస్తే జనాలకి కానీ లేదా నా తోటి నటులకి కానీ మీరు క్యారెక్టర్ చేస్తున్నారు, మీ పేరు నామాలు నాకు నిజంగా చెప్తున్నాను, నాకు ఆ విషయంలో
ఇది ఇంకోటి, ఇది కూడా సేమ్ అట్లనే హ్యాండ్స్కి వచ్చిన భాగం వచ్చేసి అయితే ముందుకైతే పెట్టేసుకున్నాను అనమాట. ముందు భాగానికి వెనకాల వచ్చేసి అయితే ప్లెయిన్ వచ్చేస్తుంది, హ్యాండ్స్ కూడా ప్లెయిన్ వచ్చేస్తాయి అనమాట.
నేను సంపాదించాను మాట్లాడాలి.
ఇవి చూడండి, ఇట్లా full hands, long frock, full గేరా అంబ్రిల్లా ఫ్రాక్స్.
నాకు నాకు తెలుసు,
ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, నేనైతే కటింగ్ అయితే చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? నేనైతే ఈరోజు అయితే రెండు ఫ్రాక్స్ అయితే స్టిచ్చింగ్ అయితే చేసేసిన. నచ్చిందా ఫ్రాక్స్? నచ్చినాయా? నచ్చితే ఒక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోస్ అయితే నేనైతే అప్లోడ్ చేస్తా. ఏమైనా డౌట్ ఉంటే కూడా కామెంట్లో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్.
సెకండ్.